వెళ్ళినప్పుడు మరి మన ప్రభుత్వం తాలూకు ఆ రోజు మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏదైతే నవరత్నాలు హామీలు ఇచ్చున్నారో ఆ హామీలను అమలు చేసిన తర్వాత మనం ప్రజల్లోకి వెళ్ళి మనం మన ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. కానీ ఎప్పుడైతే జనాలందరూ సంతృప్తిగా ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి అయిపోతాడు అనుకున్న వెంటనే చంద్రబాబు నాయుడు తన అనునయులతోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక పెద్ద కుట్రకు దారి తీశాడు. ఇందాక మా మిత్రుడు సిద్ధయ్య గారు చెప్పినట్టు ఎక్కడెక్కడి నుంచి అయితే రత్నాలను దొంగిలించి తీసుకొచ్చి జోల్లో వేసుకొని ఒక సూపర్ 6 అనేటువంటి ఒక పథకాన్ని ప్రకటన చేసి ప్రజలు అనేటువంటి వాళ్ళు నిజంగా ఎక్కడైనా సరే ఆశావాదులు, పెడతానంటే ఆశ, కొడతానంటే భయం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేల్ని చిన్నది చేసి చూపించాలంటే నేను వస్తే పెద్ద మేలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన మేలు పక్కన ఇంకొక పెద్ద గీత గీసి, నామం గీసి, నేను అధికారంలోకి వస్తే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పి నోటికొచ్చినటువంటి హామీని తన అనునయుల చేత ప్రతి ఇంట్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసి మరి ఆయన అధికారంలోకి రావటానికి 164 సీట్లతోటి వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మిత్రులారా, మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కానీ సింహం సింగిల్ గానే ఎన్నికలకు వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో మనం ప్రజా మద్దతుకు వెళ్ళినప్పుడు 151 స్థానాలకు, ఇప్పుడు కూడా మీ అందరికీ ఇది హిస్టరీ గుర్తు పెట్టుకోండి, సింగిల్ లార్జెస్ట్ గా 151 స్థానాలు గెలిచింది మాత్రం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూటమిಗೆ మాత్రమే 164 స్థానాలు, ఇది కూడా గుర్తు పెట్టుకోవాలి. అలాగే మరి ఈ రోజు వాళ్ళు 164 స్థానాలతో కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ మద్దతుతోటి వాళ్ళు అధికారంలోకి, కేంద్రంలో కూడా అధికారంలో వాళ్ళు జాయిన్ అయిన తర్వాత వాళ్ళ పరిపాలన 14 నెలలు నిండిన తరువాత మనం ఈ రోజు ధైర్యంగా చెప్పగలుగుతున్నాం, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి ఎందుకు చెప్తున్నామయ్యా అంటే, ఈ 14 నెలల కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా తూట్లు పొడిచింది, ఒక్కొక్క హామీని తూట్లు పొడుస్తూ ప్రతి ఒక్కటి ఎగనామం పెడుతూ నేను సూపర్ 6 అమలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళ నాలుక మందమని చెప్పాడు. అంతకుముందు ఎలక్షన్లో ఏం చెప్పాడు అంటే, సంపద సృష్టిస్తాను, నేను మీ అందరికీ ఈ పథకాలన్నీ అమలు పరుస్తానన్నాడు. ఈ ఎలక్షన్ అయిన తర్వాత మరలా ఏమయ్యా నీ హామీలు నువ్వు ఎప్పుడు అమలు పరుస్తావు చంద్రబాబు నాయుడు అంటే, ఆ సంపద తాలూకు రహస్యం ఏదన్నా ఉంటే వచ్చి నా చెవులో చెప్పండి అంటున్నాడు. 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తివి, మరి ప్రజలకు నువ్వు వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానానికి కట్టుబడి ఉండాలని చెప్పి నువ్వు ఎప్పుడు కూడా కట్టుబడి ఉన్న చరిత్ర లేదు. కాబట్టి మరొకసారి మభ్య పెట్టాలన్న ఉద్దేశంతో నోటికొచ్చిందల్లా హామీల రూపంలో పెట్టారు. ఒక్కసారి మీరు గుర్తు పెట్టుకోండి, 2014 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు రుణమాఫీ ఇస్తానని చెప్పబోయా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారా అంటే, మన రాష్ట్రంలో రుణమాఫీ చేసేంతటి నిధులు మన దగ్గర లేవు, రుణమాఫీ చేస్తానని ప్రజలకు చెప్తే అది ఖచ్చితంగా చేసి తీరాలి, ప్రజలకు మాట ఇస్తే ఆ మాట మీద నిలబడి ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాటను చెప్పలేదు. మరి 2014 ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు కళ్ళార్పకుండా ఏ సభలో పట్టినా మైక్ తీసుకొని ఏం చెప్పాడంటే, మేము అధికారంలోకి వస్తే 89,000 కోట్లు సంపూర్ణంగా రుణమాఫీ చేస్తానని ప్రజలకు ఆ రోజు హామీ ఇచ్చాడు. అలాగే డ్వాక్రా మహిళలకి 14,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత, కానీ కోటయ్య కమిటీ అని చెప్పి ప్రమాణ స్వీకారం రోజే కోటయ్య కమిటీ అని చెప్పి ఒక కమిటీని వేసి రైతుల వెన్ను విరిచి మరి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అని చెప్పి ఆ కమిటీ చేసినటువంటి ఫలితం ఏంటంటే రైతులు అప్పుల పాలై బంగారం ఏలం పాటలేసి ఏ బంగారం ఏ బ్యాంకులో చూసినా బంగారం ఏలం పాటకు గురైనటువంటి తాలూకు రైతులను నడ్డి విరిచినటువంటి చరిత్ర, మోసపు హామీని ఇచ్చినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి చెందుతుంది. మరి 14,000 కోట్లు రైతు మహిళలకు రుణమాఫీ చేస్తానని చెప్పి హామీని ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే ఎన్నికల్లో పోతే ఆ మహిళలు నిలదీస్తారన్న భయంతో పసుపు కుంకుమ అని చెప్పి ఒక సెంటిమెంట్ ను రేపే విధంగా మహిళల అకౌంట్ లో 10,000 10,000 10,000 వేస్తా పోయారు. చివరికి ఫలితం ఏమైందయ్యా అంటే మరలా ఓటమి పాలయ్యాడు. మరి మనం అధికారంలోకి వచ్చాం. మరొకసారి మళ్ళీ 2000 ఒకసారి గుర్తుంచుకోండి, అప్పుడు తాలూకు కూడా 1000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాడు. సరే మంచిది కదా, ఓట్లేసి గెలిపించారు. 1000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్న పెద్ద మనిషి 2014 నుంచి 2019 వరకు దిగిపోయే నాటికి ఆ రోజు పెన్షన్ తీసుకునే వాళ్ళ సంఖ్య ఎంతయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం 38 లక్షలు మాత్రమే పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉండరు. ఎందుకయ్యా అంటే అంత తక్కువ ఎందుకైంది అంటే కొత్తగా ఎవరికైనా పింఛన్ ఇవ్వాలంటే ఆ 5 ఏళ్ల కాలంలో ఆయన పెట్టిన నిబంధన ఏందయ్యా అంటే 65 ఏళ్ళు నిండితే గాని పింఛన్ ఇచ్చే తాలూకా లేదు. కాబట్టి పాపం చాలా మంది పింఛన్ తీసుకోకుండానే పానాలు వదిలిపెట్టిన వాళ్ళు ఉన్నారు. దాని పర్యవసానం ఆయనకు మళ్ళీ 2-0 అనేది ఎదురైంది. మరలా మనం అధికారంలోకి వచ్చాం. ఒక్కసారి ప్రజలకు మాట ఇస్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి ముఖ్యమంత్రి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు ఒక దారి చూపించాడు. ఎలాంటి దారి చూపించాడు అంటే మాట ఇస్తే మాటకు కట్టుబడి ఉండేటువంటి నైజాన్ని నేర్పాడు. కాబట్టి ఆయన వారసుడుగా, ఆయన యొక్క పునికి పుచ్చుకున్నటువంటి వారసుడుగా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటూ మరి కరోనా అనేటువంటి మహమ్మారి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరి ఫైనాన్స్ విషయాన్ని నడ్డి విరిచినా కానీ ఎక్కడా బెదరకుండా అదరకుండా 105 సార్లు బటన్ నొక్కి ఒక్క రూపాయి లంచం లేకుండా నేరుగా ప్రజల అకౌంట్లలో 2,79,000 కోట్ల రూపాయలు అకౌంట్లో డబ్బులేసి ఆ రోజు ప్రజల్ని ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మరి ఈ 14 నెలల కాలంలో అధికారంలోకి వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి చాలా సీనియర్ రాజకీయ నాయకులు. ఈ భారతదేశంలో ఉండబడేటువంటి అందరిలో కల్లా 40 సంవత్సరాలు 40 ఇయర్స్ ఇండస్ట్రీ. మరి కేంద్రంలో వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఎక్కడన్నా రైతుకు మద్దతు ధర ఇచ్చేటువంటి విషయంలో, మిర్చి రైతుల విషయంలో కానీ, పొగాకు రైతుల విషయంలో కానీ, మరి వరి పండించినటువంటి రైతుల విషయంలో కానీ ఈ రోజు రైతాంగం అల్లాడిపోతున్నారయ్యా, వాళ్ళ సంగతి ఏంది చూడవయ్యా అని చెప్పి ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు వేలం కేంద్రం దగ్గరగా వస్తే రైతులు తండోపతండాలుగా తరలి వచ్చి మరి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఆదరణ తగ్గలేదు అనేది ఎప్పుడైతే తెలుసుకున్నాడో ఎక్కడ పడితే అక్కడ ఇబ్బడి ముబ్బడిగా ప్రశ్నించే నాయకుల గొంతులు నొక్కుతూ కేసులు కడుతూ కేసులతోటి 3 ఎఫ్ఐఆర్లు 6 కేసులు అంటూ కేసుల తాలూకా వాళ్ళు భయపెట్టుకుంటూ పరిపాలన సాగించే వైనాన్ని చూస్తుంటే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేటువంటి బుద్ధి వీళ్ళకి లేదు. సూపర్ 6 హామీలు అమలు పరిచామని ఆయన చెప్తుంటే స్వయంగా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులైనటువంటి అచ్చెన్నాయుడు గారు ఏం చెప్తుంటారు అంటే, మేము మహిళలకు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి అంటే ఆంధ్రప్రదేశ్ని అమ్మేయాలని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ని కొనే పరిస్థితి లేదని చెప్పి ఇప్పుడే మా సోదరులు పల్లాల కొండారెడ్డి గారు సెలవిచ్చారు. కర్ణాటక కూడా కొనలేని పరిస్థితిలో ఉంది, తమిళనాడు పరిస్థితి అంతంత మాత్రం ఉంది, తెలంగాణ చూస్తే కొట్టుకొని చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ను ఎవరు కొనే పరిస్థితి లేదు. కాబట్టి ఈ మహిళలకు ఇచ్చినటువంటి హామీని అమలు చేసే పరిస్థితి కూడా తెలుగుదేశం పార్టీకి లేదు. కాబట్టి మేమంటున్నాం, బాబు షూరిటీ మరొక్కసారి మోసం గ్యారంటీ అని చెప్పి చెప్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ నమస్కరిస్తూ జై జగన్.
జై జగన్మోహన్ రెడ్డి.
మరి.